భారత పర్యటనలో ఉన్న అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ ప్రధాని నరేంద్ర మోదీతో ద్వైపాక్షిక చర్చలు జరిపారు. రెండు దేశాల మధ్య వాణిజ్య ఒప్పందాన్ని వీలైనంత త్వరగా ఖరారు చేసే అంశంపై వారు చర్చించినట్లు తెలిసింది. భారత పర్యటనలో భాగంగా ఉదయం అక్షర్ధామ్ ఆలయాన్ని సందర్శించిన వాన్స్ కుటుంబం రేపు రాజస్థాన్ జైపూర్లో పర్యటించనుంది. అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్, ఆయన సతీమణి ఉషా వాన్స్, మరో వారి ముగ్గురు పిల్లలు భారత పర్యటనకు వచ్చారు. ఉదయం ఢిల్లీలోని పాలం వైమానిక స్థావరంలో దిగిన వాన్స్ దంపతులకు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ స్వాగతం పలికారు. భారత సైనిక దళాలు వాన్స్కు గౌరవ వందనం సమర్పించాయి. అనంతరం పలువురు కళాకారులు నృత్య ప్రదర్శన చేశారు. తర్వాత వాన్స్ కుటుంబ సమేతంగా అక్షర్ధామ్ ఆలయాన్ని సందర్శించారు. వాన్స్ పిల్లలు సంప్రదాయ భారతీయ దుస్తుల్లో కనువిందు చేశారు. సాయంత్రం లోక్ కళ్యాణ్ మార్గ్లోని ప్రధాని నరేంద్ర మోదీ నివాసంలో జేడీ వాన్స్ ద్వైపాక్షిక చర్చలు జరిపారు. చర్చల తర్వాత వాన్స్ దంపతులకు ప్రధాని మోదీ విందు ఇచ్చారు. భారత పర్యటనలో రెండవ రోజైన మంగళవారం జైపూర్లో చారిత్రక ప్రదేశాలను వాన్స్ దంపతులు సందర్శించనున్నారు. ఈ నెల 23న ఆగ్రాలో తాజ్మహల్ను సందర్శించి తిరిగి జైపూర్ చేరుకుంటారు. ఈ నెల 24న తిరిగి అమెరికా వెళ్లనున్నారు.